జనసేన పార్టీ అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం నిర్వహించారు. అఖండ ఫౌండేషన్ అధ్యక్షులు జనసేన పార్టీ నాయకులు విన్నకోట సురేష్ ఆధ్వర్యంలో బాపట్ల ఏరియా ఆసుపత్రి వద్ద జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు Gade Venkateswararao, Bapatla market yard committee chairman Kavuri Srinivasareddy cake cut చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏరియా ఆసుపత్రిలో మెగా రక్తదాన శిబిరం ప్రారంభించారు.
మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ తరపు నుంచి అట్లనే బాపట్ల నియోజకవర్గ జనసేన నాయకులందరి తరపున ఆయనకి బర్త్డే విషెస్ తెలియజేస్తూ, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పార్టీని ఈ రాష్ట్రంలో ప్రజలకి సేవ చేద్దామన్న ఒక ఆలోచనతో స్థాపించారో ఆ రోజు నుంచి కూడా ఆ దిశగానే మా జనసేన నాయకులు గారి కార్యకర్తలు వీరమహిళలు కూడా అదే అడుగులో ఆయన అడుగులో అడుగేస్తూ ఈ రోజు వరకు కూడా
మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ తరపు నుంచి అట్లనే బాపట్ల నియోజకవర్గ జనసేన నాయకులందరి తరపున ఆయనకి బర్త్డే విషెస్ తెలియజేస్తూ,
ఎక్కడ అవసరమో ప్రజలకి ఆ అవసరాన్ని తీర్చేటటువంటి ఒక బాధ్యత తీసుకునేవాళ్ళు ముందుకెళ్తారు. దానిలో భాగంగానే ఈ రోజున బాపట్ల జనరల్ హాస్పిటల్లో బ్లడ్ యూనిట్స్ చాలా తక్కువగా ఉన్నాయి అని తెలుసుకుని
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పార్టీని ఈ రాష్ట్రంలో ప్రజలకి సేవ చేద్దామన్న ఒక ఆలోచనతో స్థాపించారో ఆ రోజు నుంచి కూడా ఆ దిశగానే మా జనసేన నాయకులు కానీ కార్యకర్తలు వీరమహిళలు కూడా అదే అడుగులో ఆయన అడుగులు అడుగేస్తూ ఈ రోజు వరకు కూడా
ఇక్కడ ఉన్నటువంటి నాయకులు విన్నకోట సురేష్ గారి ఆధ్వర్యంలో తులసి కుమార్ గారు, మా ఆంజనేయులు, మహేష్, మా మండల ప్రెసిడెంట్ ప్లస్ మార్కెట్ డైరెక్టర్ కృష్ణ, అట్లనే లాయర్ గారు నాగలక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా కలిసి
ఎక్కడ అవసరమో ప్రజలకి ఆ అవసరాన్ని తీర్చేటటువంటి ఒక బాధ్యత తీసుకునే వాళ్ళు ముందుకెళ్తారు. దానిలో భాగంగా ఈ రోజున బాపట్ల జనరల్ హాస్పిటల్లో బ్లడ్ యూనిట్స్ చాలా తక్కువగా ఉన్నాయి అని తెలుసుకుని
గవర్నమెంట్ హాస్పిటల్లోనే మనం బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పేసి ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టి దాదాపుగా ఇప్పుడు అడిగాను ఎంతమందిని ఇస్తారంటే దాదాపుగా 100 మంది టార్గెట్ పెట్టుకున్నామండి.
ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు విన్నకోట సురేష్ గారి ఆధ్వర్యంలో తులసి కుమార్ గారు, మా ఆంజనేష్, మహేష్, మా మండల ప్రెసిడెంట్ ప్లస్ మార్కెట్ డైరెక్టర్ కృష్ణ, అట్లనే లాయర్ గారు నాగలక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా కలిసి
100 యూనిట్ల బ్లడ్ ఈ రోజున బాపట్ల జనరల్ హాస్పిటల్కి ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించడం అంటే నిజంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనిషికి ఏది అవసరమో అది కావాలి కానీ ఏదో ఆర్భాటాలు కాకుండా ఇవాళ ఖచ్చితంగా జనరల్ హాస్పిటల్ చూస్తే ఒక యూనిట్ కూడా లేదంటే అక్కడ సూపరింటెండెంట్ గారు చెప్తున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్లోనే మనం బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పేసి ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టి దాదాపుగా ఇప్పుడు అడిగాను ఎంతమందిని ఇస్తారంటే దాదాపుగా 100 మంది టార్గెట్ పెట్టుకున్నామండి.
ఇవాళ మనుషులకి అవసరం ఏదో తెలుసుకుని చేయటంలో ఎప్పుడు కూడా జనసేన నాయకులు కార్యకర్తలు ముందుంటారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.
100 యూనిట్ల బెడ్ ఈ రోజున బాపట్ల జనరల్ హాస్పిటల్కి ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించాలంటే నిజంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా బాపట్ల నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం అవుతుంది.
ఎందుకంటే మనిషికి ఏది అవసరమో అది కావాలి కానీ ఏదో ఆర్భాటాలు కాకుండా ఇవాళ ఖచ్చితంగా హాస్పిటల్ చూస్తే ఒక యూనిట్ కూడా లేదంటే అక్కడ చూపడం చెప్తున్నారు.
ఎందుకు బలోపేతం అవుతుందంటే మేము చేసేటటువంటి కార్యక్రమాలే ప్రజల్లోకి వెళ్తాయి. ఇవాళ ఏది చేసినా ప్రజలకు అవసరాన్ని తెలుసుకుని మరొకసారి చెప్తున్నాను, ప్రజల అవసరాన్ని తెలుసుకుని మా నాయకులందరూ ముందుకెళ్తారు కాబట్టి ఖచ్చితంగా రానటువంటి రోజుల్లో ప్రజలు జనసేన పార్టీని అభిమానిస్తారు, ఆదరిస్తారని చెప్పేసి ఒక నమ్మకం ఉంది.
ఇవాళ మనుషులకి అవసరం ఏదో తెలుసుకుని చేయటంలో ఎప్పుడు కూడా జనసేన నాయకులు కార్యకర్తలు ముందుంటారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నారు. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా బాపట్ల నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం అవుతుంది.
అట్లానే మరొకసారి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా మీ యొక్క ఆదరాభిమానాలు జనసేన పార్టీకి ఉండాలని, తద్వారా ఖచ్చితంగా ప్రజలకు అవసరాన్ని తెలుసుకుని మరొకసారి చెప్తున్నాను, ప్రజల అవసరాన్ని తెలుసుకుని మా నాయకులందరూ ముందుకెళ్తారు కాబట్టి ఖచ్చితంగా రానటువంటి రోజుల్లో ప్రజలు జనసేన పార్టీని అభిమానిస్తారు, ఆదరిస్తారని చెప్పేసి ఒక నమ్మకం ఉంది.
ఎందుకు బలోపేతం అవుతుందంటే మేము చేసేటటువంటి కార్యక్రమాలే ప్రజల్లోకి వెళ్తాయి. ఇవాళ ఏది చేసినా
అట్లానే మరొకసారి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా మీ యొక్క ఆదరాభిమానాలు జనసేన పార్టీకి ఉండాలని, తద్వారా ఖచ్చితంగా.